నమస్తే అండి, నేను రజాక్. బిగ్ బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే Janasena Partyకి సంబంధించినటువంటి అఫీషియల్ యూట్యూబ్ ఛానల్ ఏదైతే ఉందో దాన్ని హ్యాకర్స్ హ్యాక్ చేశారు. సో రీజన్ ఏందో తెలియదు కానీ సో మొత్తానికైతే Janasena Partyకి సంబంధించినటువంటి అఫీషియల్ యూట్యూబ్ ఛానల్ అయితే హ్యాకర్స్ హ్యాక్ చేయడం అయితే జరిగింది. సో వాళ్ళు లైవ్ స్ట్రీమ్ అయితే ఇస్తున్నారు బిట్కాయిన్కి సంబంధించి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరైతే ఆ లింక్స్ క్లిక్ చేయడం కానీ లేదంటే డొనేట్ చేయడం కానీ ఏమీ చేయొద్దు. దీని దగ్గర నుంచి వాళ్ళు లింక్స్ని అయితే పెట్టే ప్రయత్నం అయితే చేస్తుంటారు, లేదంటే కనుక డబ్బులు అడిగే ప్రయత్నం అయితే చేస్తుంటారు, బిట్ కాయిన్స్ క్యాంపెయిన్లు రన్ చేస్తుంటారు. సో మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా Janasena Partyకి సంబంధించినటువంటి అఫీషియల్ యూట్యూబ్ ఛానల్కి సంబంధించి ఒక్క లింకును కూడా మీరు క్లిక్ చేయొద్దు. యూట్యూబ్ ఛానల్లో వాళ్ళు లైవ్ స్ట్రీమ్ ఇస్తున్నారు. ఇంకొక విషయం ఏంటంటే ఇది ప్రత్యర్థి పార్టీలో వాళ్ళు చేశారా లేదంటే ప్రత్యర్థి పార్టీ వాళ్ళు కలిసి ఎవరితోనైనా కలిసి అంటే సైబర్ బ్లాక్ హ్యాట్ హ్యాకర్స్తో ఎవరితోనైనా కలిసి చేశారా ఏంటనేది తెలియదు కానీ మొత్తానికైతే ఇదైతే హ్యాక్ అయింది. ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఎవరికి డబ్బులు పంపించడం కానీ చేయొద్దు. ఇదంటే ఇప్పుడు అక్కడ Janasena Partyకి సంబంధించి అఫీషియల్ యూట్యూబ్ ఛానల్ ఏదైతే ఉందో సో వాళ్ళు ఇప్పుడు క్యాంపెయిన్ రన్ చేస్తారన్నమాట, డబ్బులు పంపించమని ఇంకేం చేయమని. సో మీరు కంగారు పడి ఒక్క రూపాయి కూడా వీటికి పంపించొద్దు, లింక్స్ క్లిక్ చేయొద్దు, వాటిని షేర్ చేయొద్దు. Janasena Partyకి సంబంధించినటువంటి IT team ఏదైతే ఉందో వాళ్ళు రెస్పాండ్ అయ్యి వీలైనంత త్వరగా దానికి సంబంధించి రికవర్ చేసే ప్రయత్నం అయితే చేస్తారు. సో నేను ఫైనల్గా చెప్పేది ఏంటంటే వాళ్ళు షేర్ చేసే లింక్స్ కానీ మనీ పంపించడం కానీ ఏం ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు చేయొద్దు. ఒకవేళ అలాంటివి చేస్తే కనుక మీరు మనీ లాస్ అవడానికి అయితే అవకాశాలు అయితే ఉన్నాయి, మిమ్మల్ని హ్యాక్ చేస్తారు. సో ఆ విషయాన్ని అయితే తప్పనిసరిగా గుర్తుపెట్టుకోండి.